Hello friends, welcome back to our channel. China Bharat మధ్య ఉన్న సంబంధాల గురించి విదేశాంగ మంత్రి జైశంకర్ ఆసియా సొసైటీ పాలసీ ఇన్స్టిట్యూట్లో ప్రసంగించారు. చైనా భారత్ మధ్య స్పష్టమైన ఒప్పందాలు ఉన్నప్పటికీ కోవిడ్ సమయంలో డ్రాగన్ బలగాలు సరిహద్దు రేఖ వద్ద ఉల్లంఘనలకు పాల్పడ్డాయని ఆయన పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య డెబ్బై ఐదు శాతం సమస్యలు పరిష్కారమయ్యాయి, కానీ అది నిష్క్రమణ విషయంలో మాత్రమేనని వెల్లడించారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పంతొమ్మిది వందల అరవై రెండులో వివాదం సహా భారత్ చైనాది కష్టమైన చరిత్ర. చైనాతో సరిహద్దు సమస్యలు డెబ్బై ఐదు శాతం పరిష్కారమయ్యాయని నేను చెప్పినప్పుడు అది సమస్యలో ఒక భాగం మాత్రమే. ఈ తీవ్రతను తగ్గించాలంటే పెట్రోలింగ్ ఇంకా కొన్ని సమస్యలు పరిష్కరించాల్సి ఉంది. ప్రస్తుతం పెట్రోలింగ్ ప్రధాన సమస్య. ఇరు దేశాల మధ్య స్పష్టమైన ఒప్పందాలు ఉన్నప్పటికీ చైనా దళాలు వాటిని ఉల్లంఘిస్తూ వాస్తవ నియంత్రణ రేఖ వద్ద పెద్ద సంఖ్యలో బలగాలను మోహరిస్తున్నాయి అని అన్నారు. ఆసియాతో పాటు ప్రపంచ దేశాల భవిష్యత్తుకు భారత్ చైనా బంధం చాలా కీలకమైన విషయమని విదేశాంగ మంత్రి పేర్కొన్నారు. ఆసియాలో మార్పుకు భారతదేశం కూడా కీలక పాత్ర పోషిస్తుందని, ప్రపంచం మల్టీపోలార్గా ఉండాలంటే ఆసియా బహుళ ధృవంగా ఉండాలని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. అందువల్ల ఇరు దేశాల మధ్య బంధం ప్రపంచ దేశాల భవిష్యత్తును ప్రభావితం చేస్తుందని అన్నారు. కానీ ప్రస్తుతం రెండు దేశాల మధ్య సంబంధాలు గణనీయంగా పడిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇరు దేశాల మధ్య మొత్తం మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల సరిహద్దు వివాదాస్పదంగా ఉందని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై గాల్వాన్ ఘర్షణను ప్రస్తావిస్తూ గతంలో చేసుకున్న అనేక ఒప్పందాల్లో ఉల్లంఘన జరగడం వల్లే రెండు వేల ఇరవైలో ఘర్షణలు నెలకొన్నాయి. ఇరువైపులా అనేక మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఇది భారత్ చైనా సంబంధాలపై తీవ్ర ప్రభావాన్ని చూపింది. కాబట్టి ఇప్పుడు సరిహద్దుల్లో శాంతి సామరస్యం పునరుద్ధరించే వరకు, దేశాల మధ్య జరిగిన ఒప్పందాలకు కట్టుబడి ఉన్నట్లుగా నిర్ధారించుకునే వరకు వేరే విషయాల గురించి చర్చలు కొనసాగవని జైశంకర్ స్పష్టం చేశారు. చైనాతో సరిహద్దు సమస్యల పరిష్కారానికి చర్చలు కొనసాగుతూనే ఉన్నాయన్నారు. వాస్తవాధీన రేఖ వెంట చైనా భారీ స్థాయిలో సైన్యాన్ని మోహరించడం వల్లే సైనికులను అక్కడికి తరలించాల్సి వచ్చిందని విదేశాంగ మంత్రి స్పష్టం చేశారు. భారత్తో పాటు ప్రపంచంలోని వివిధ దేశాలు చైనా నుంచి సమస్యలు ఎదుర్కొంటున్నాయని చెప్పారు. వాటితో పోలిస్తే భారత్కున్న సమస్య ఇంకా ఎక్కువ అన్నారు. సరిహద్దు వివాదం కారణంగా చైనాతో మనకు ముప్పు కొనసాగుతుంది అన్నారు. ప్రపంచంలో ఏ మూలకు వెళ్లినా ఆ దేశం గురించి చర్చించుకుంటూనే ఉంటారని ఆయన అన్నారు. యూరోప్ వెళ్తే చైనా నుంచి ఎదురవుతున్న ఆర్థిక, జాతీయ భద్రత ముప్పు గురించి తెలియజేస్తున్నారు. అమెరికా వెళ్ళినా ఇదే ఇష్యూ కాబట్టి చైనాతో భారత్కు మాత్రమే సమస్య అని భావించకూడదని జైశంకర్ అన్నారు.